ఆయన తన చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడు. యెషయా నలభై తొమ్మిదో అధ్యాయం రెండో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీకెన్నో శ్రమలుండొచ్చు, నీకెన్నో కష్టాలుండొచ్చు, ఎన్నో బాధలు ఉండొచ్చు. ఈ లోకంలో ఉన్నటువంటి వారు నిన్ను ఆదుకుంటారని వారి దగ్గరికి వెళ్ళి వారి చేతి నీడలో నువ్వు ఉండి ఉండొచ్చు. అయితే వారు నిన్ను చేయి విడవచ్చేమో, కానీ నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల చేతి నీడలోనికి గనక నువ్వు వచ్చినట్లయితే ఆయన నీడ నిన్ను దాచేదిగా ఉంది. నీలో నీకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అనారోగ్య పరిస్థితులు వచ్చినా, ఎంత అప్పు సమస్యల్లో ఉన్నా వాటన్నిటిలో కూడా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి హస్తము నిన్ను దాచిపెట్టి నిన్ను భద్రపరిచేదిగా ఉంది గనుక ఈ దినము నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి చేతి నీడలోనికి మనం వచ్చేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియా పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఈ ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అవును తండ్రి, ఈ చేతి నీడలో ఎంతో ఆశ్రయం ఉంది ప్రభా. మీ చేతి నీడలో ఎంతో భద్రపరిచే విధానం ఉంది ప్రభా. ఈ లోకం మీద ఆధారపడి ఈ లోకంలో ఉన్న వారి చేతి నీడలోనికి వెళ్ళినటువంటి వారి కొరకై ప్రార్థన చేసి జ్ఞాపకం చేసుకోండి. వారి వారి చేతి నీడలో నుంచి వారిని విడిపించి మీ చేతి నీడలోనికి వారిని దాచి భద్రపరచమని ప్రార్థన చేస్తూ కొద్ది మనవులు యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.